Good morning guys. వార్తలు ఎప్పుడైతే వార్తలు చూసానో నేను అసలు నైట్ అంతా పడుకోలేదు. నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యాను. ఎందుకంటే రైల్వే స్టేషన్కి సిక్స్ థర్టీకి ట్రైన్ అనమాట. అందువల్ల బేగా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. మా వాడైతే ఇంకా పడుకో పడుకున్నాడు, ఇంకా లెగలేదు, లేపాలి. నేనైతే ఆ న్యూ న్యూస్ చూసిన తర్వాత నాకు తెలుగు అదే నిద్ర రావట్లేదు, నిద్ర పట్టట్లేదు, నాకు అదే మైండ్లో ఉండిపోయింది. అంటే అలాగా అంతమంది చనిపోవడం అంటే చిన్న విషయం కాదు, చాలా చాలా అంటే చాలా బాధగా ఉంది. అసలు నాకు మాట్లాడటం కూడా ఇదిగా ఉంది. ఎందుకంటే అంత నాకు తెలిసినంతవరకు ఎప్పుడు ఇది జరగలేదు. ఇదే ఫస్ట్ టైం. చాలా పెద్ద చాలా పెద్ద ప్రమాదం అయింది. ఫ్లైట్ ఇలాగా ఇలాగ పడిపోవడం. ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళకి ఆత్మశాంతి చేరుకో చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను కొంచెం ఎమోషనల్ అవుతున్నాను. రాత్రి అయితే కొంచెం అలా డల్ అయిపోయినా, అలా కొంచెం బాధపడ్డాను కూడా. అసలు మా వాడు పడుకో పడుకో అన్నాడు, అయినా నాకు నిద్ర పట్టలేదు. ఎవరైనా ప్రయాణం చేసినా కూడా సిచ్యువేషన్ అలాగే ఉంటుంది కదా. మనం ఎలా మాట్లాడటం ఇది అంత ఈజీ ఏం కాదు, కానీ కొంచెం భయం కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగు ఏం జరుగుతుందో అది తెలియదు, అంత దేవుడు రాసి పెట్టి ఉంటుంది. సో ఎవరైతే వాళ్ళు చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలని, ఇంకా మంచిగా ఏమంటారు ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక టైం అయితే four thirty four thirty five అవుతుంది. ఇక ఫైవ్ మినిట్స్ తర్వాత మా మనోడికి ఫో లేపేస్తాను. ఎందుకంటే ఫ్రెష్ అప్ అవ్వాలి కదా. ఫ్రెష్ అప్ అవుతాడో లేదో తెలియదు, ఫేస్ వాష్ చేసుకుంటాడు అన్నాడు. నేనైతే సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతే రేపు విశాఖపట్నం ఎయిట్ థర్టీకి రీచ్ అవుతుంది. ఈరోజు నేను ఫ్రైడే ఏవి తినట్లేదు, ఫాస్టింగ్ ఎలాగా తెలిసిందే, ఇంతకుముందు వీడియోలో చెప్పి ఉంటాను చాలాసార్లు. ఫ్రైడే ఫ్రైడే తిన్ను, ఫాస్టింగ్ అనమాట. Vasco da Gama railway station, కానీ చాలా చిన్నదే ఇది, బాగా చిన్నదే. ఇప్పుడు ప్లాట్ఫామ్ వన్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ ఏ వన్ దగ్గరికి వచ్చాము, చూసారు కదా, ఏ వన్ ఏ వన్ దగ్గరికి వచ్చాము. సిక్స్ థర్టీ సిక్స్ థర్టీకి ట్రైన్ అనమాట. ఇక ఇప్పుడు ఇంకా ట్రైన్ అయితే రాలేదు, అందరూ ఇలా ప్లాట్ఫామ్లో అందరూ నించొని ఉన్నారు. ఇక లగేజ్ అయితే ఇక్కడ పెట్టున్నాయి ఇలాగా. ఇది మనోడిది, ఇది నాది, ఇది ఇది నాది, ఇది బూట్లు. ఎందుకంటే తడిగా ఉన్నాయనేసి కవర్లో పెట్టి ఉంచాను, అందుకే చెప్పులు వేసుకున్నాను.
ఇక్కడ విపరీతంగా దోమలు ఎక్కువ ఉన్నాయి, బాగా కరిచేస్తున్నాయి. ఎప్పుడు ట్రైన్ వస్తుందా అని చూస్తున్నాం, వెయిటింగ్.
దోమలు.
దోమలు ఎక్కువ కరిచేస్తున్నాయి. ఇప్పుడు ప్లాట్ఫాము ఇది వన్ టూ త్రీ మూడు ప్లాట్ఫామ్లే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ప్లాట్ఫామ్ పెంచితే బాగుంటుంది, మరి ఏమో ఇక్కడ పెంచలేదు. టైం అయితే ఐదు యాభై అయింది టైం ఇప్పుడు. Shalimar to Vasco da Gama train అనమాట ఇది. ఫైనల్గా ట్రైన్ అయితే ఎక్కిపోయాము. ఇక మా వాడు ఇక్కడ కూర్చున్నాడు. ఇది మా సీట్ అనమాట, twenty three twenty four A one bogie అనమాట ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎవరు రాలేదు, ఇక్కడ ఎక్కుతున్నారు. ఈ ఇక్కడ ఎవరు రాకుండా ఉండాలి, మరి ఎక్కుతారేమో తెలియదు, చూడాలి ఎవరు ఎక్కుతారో తెలియదు.
తెలీదు, చూడాలి.
అన్నీ పెట్టుతున్నారు, దుప్పటి బ్లాంకెట్స్ ఇవన్నీ పెట్టుతున్నారు, పిలోస్ రెడీగా ఉన్నాయి. ఏసీ అయితే ఫుల్గా ఉంది ఏసీ. ఫైనల్గా అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్ టైం తీస్తాడు సిక్స్ థర్టీకి. చూసారా, కరెక్ట్గా తీసాడు టైము. ఫైనల్గా అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మా సీట్ ఇక్కడ ఉంది కదా, పక్కనే ముగ్గురు టీటీ ఉన్నారు అక్కడ. మొత్తానికైతే ట్రిప్ చాలా చాలా బాగా అయిపోయింది. గోవా ట్రిప్ చాలా బాగా అయింది. మాకు ఫుల్ టైం షెడ్యూల్ కానీ లేకపోతే వెదర్ కానీ, బైక్ రెండు బైక్ రెండు మీద వెళ్ళాం కదా, అంత బాగా జరిగింది. ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, మేము అనుకున్నట్టే జరిగింది. సూపర్ అంటే super, successful, hundred percent hundred percent successful అయిపోయింది. ఇంకో చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు ఎలాగ ట్రైన్ కదిలింది కదా, ఇంకా వన్ అవర్లో Dudhsagar waterfalls వస్తుంది, చూపిస్తాను గైస్. ఇప్పుడు ఎలాగో మీరు డైరెక్ట్గా డైరెక్ట్గా వీడియో తీసాను కాబట్టి అది మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ట్రైన్లో చూపిస్తాను. ఇటువైపు వస్తుందా అటువైపు వస్తుందా తెలియదు. ప్రస్తుతానికి ఈరోజు ఇలా జరిగింది. తర్వాత మనకు చూడండి వర్షం నాలుగు అదే నిన్నటి నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, ఇలాగ అయిపోయింది చూడు, పొలం అంతా ఇలాగ అయిపోయింది చూసారు కదా, ఫుల్ నీళ్ళు అలా పడుతూనే ఉన్నది ఈరోజు రేపు. ఇక్కడ వాటర్ ఫాల్స్ వస్తుందని వెయిట్ చేస్తున్నాను, అందుకే బయటకు వచ్చాను. వాస్కో అది దుస్ Dudhsagar waterfalls, దాని గురించి బయటకు వచ్చాను. ఇంకెంత దూరం ఉందో తెలియదు, నాకు తెలిసి ఒక పదిహేను కిలోమీటర్ ఉందేమో. లోపల ఉండిపోతే మళ్ళీ మిస్ అవుతానని ఇక్కడ అందుకే బయటకు వచ్చాను. ట్రైన్ అయితే వెళ్తుంది, నేనైతే ఇక్కడ ఇలా నించొని మాట్లాడుతున్నాను. ఇటువైపు ఇటువైపే వస్తుంది అనుకుంటున్నాను, అటువైపు మన ఐడియా లేదు, ఇటువైపే వస్తుంది అనుకుంటున్నాను, చూడాలి. వీళ్ళేం దీని తర్వాత వాటర్ ఫాల్స్ వస్తుంది అనుకుంటా, చూడాలి.
ఇంకా దగ్గరికి వెళ్తాం.
చూడండి ఇక్కడ వాటర్ ఫాల్స్. అయ్యో వా సూపర్, ఎంత బాగుందో.
బా
ఓ చాలా చాలా బాగుంది తెలుసా వ్యూ అయితే. బా ఏమంటారా, సూపర్ అంటే సూపర్, మామూలుగా లేదు. ఇక్కడ ఇక్కడ చాలా చాలా కొండ మీద నుంచి పైకి వస్తారు. ఓ వావ్, రాలేదు, వాటర్ ఉంది, వాటర్ వచ్చింది. ఇక్కడ అనుకుంటారా సమో సమో ఇక్కడ అనుకుంటారా? ఓ ఓ సూపర్, చాలా చాలా బాగుంది అబ్బా. అబ్బా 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 ఆడి అమ్మా
బాబా వాన పడుతుందిరా
అయిపోయింది, వాటర్ ఫాల్స్ అయిపోయింది.
కమ్మలు బా భలే పడిందిరా కమ్మలు, బాగా పడిందే.
సూపర్, చాలా చాలా బాగుందబ్బా. గైస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం అయితే వన్ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కడికి వచ్చామంటే ఏంటి హుబ్లీ హుబ్లీకి వచ్చాం. హుబ్లీనా హుబ్లీ సారీ హుబ్లీ హుబ్లీ దాటాం అనమాట ఇప్పుడు ప్రజెంట్.
హుబ్లీ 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 హుబ్లీ
ఇక్కడ అయితే ఎండ ఎండ ఉంది. అయితే లంచ్ లంచ్ నేను చేయట్లేదు కదా, అంటే మా వాడి కోసం పెరుగు పెరుగన్నం అన్నాడు, వచ్చింది పార్సల్. హుబ్లీ స్టేషన్లోనే వచ్చింది అనమాట, తీసుకున్నాను. ఇదిగోండి ఇది ఓపెన్ చేసి ఏం తింట ఏమైనా పెట్ట పెట్టి తింటావంటే ఏమో తినేసాడు, పెరుగన్నం కావాలన్నాడు, అందువల్ల పెరుగన్నం పెట్టాను. డిష్ పేపర్ కర్డ్ రైస్ ఇదిగోండి ఈ టబ్ అంతా చాలా పెద్దదే ఇచ్చాడు, చాలా ఎక్కువ ఇచ్చాడు. సూపర్ అసలు సూపర్.
చూడు.
తర్వాత స్వీ ఇది హీరా ఇది ఇచ్చాడు బాక్స్లో చూసారా, ప్యాకింగ్ భలేగా ఇచ్చాడు, నాకు బాగా నచ్చింది. తర్వాత పచ్చడి, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి
కాదు మామిడికాయ, అది మామిడికాయ రెండు అవేనా?
అది రెండు ఇచ్చాడు, రెండు ఇచ్చాడు, రెండు ఇలాగ ఇచ్చాడు. కానీ బాక్స్ ప్యాకింగ్ అయితే బాగా నచ్చింది నాకు.
అదే చూడు.
ఇది స్పూన్, ఇది spoon. Good morning guys, welcome back to my channel. నేను మధ్యాహ్నం నుండి ఇంకా వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే చూపించడానికి ఏముంటుందని చూపించలేదు. నేను నైట్ ఫ్రైడే నైట్ అయిపోయిన తర్వాత ఫ్రైడే ఫ్రైడే నైట్ అయిపోయిన తర్వాత ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ తర్వాత అప్పుడు తిన్నాము లంచ్. అదే డిన్నర్ డిన్నర్కి ట్వెల్వ్ తర్వాత అప్పుడు తీద్దాం అనుకున్నాను, ఎందుకులే అని తీయలేదు. ఇప్పుడు ఇప్పుడే పడు పడుకొని లేచాను. ఇప్పుడు ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఫిఫ్టీ వన్ అవుతుంది, సారీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ అవుతుంది ఇప్పుడు మార్నింగ్. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే రాజమండ్రి రాజమండ్రి దాటాము. మార్నింగ్ వెలుతురు వచ్చింది నాకు నాకు తెలివి వచ్చేస్తుంది, అందుకే లేచిపోయాను. ప్రస్తుతానికి అయితే అలా కూర్చున్నాను. మా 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 వాడు పడుకుని ఉన్నాడు, ఇంకా లేగలేదు. నిన్న ఫుడ్ నంద్యాల నంద్యాల దగ్గర స్టేషన్లోనే మీల్ తీసుకున్నాం అనమాట. నైన్ థర్టీకి వచ్చింది, లేట్ లేట్ అయిపోయింది. అసలు ఎయిట్ థర్టీకి రావాలి, వన్ అవర్ లేట్. అందువల్ల నిన్న ఫ్రైడే కదా, ఏం ఏమి తిన్నాను కదా నేను. సరే నేను ఎలాగ తినలేదని నాతో పాటు పన్నెండు గంటలకు తిన్నామని చెప్పాడు మా వాడు. ఇద్దరు కలిసి తిన్నాం. వీడియో తీస్తాం అనుకున్నాను, తీయలేదు. మొత్తానికైతే ట్రిప్ అయితే చాలా చాలా బాగా అయిపోయింది. మేము అనుకున్నట్టు ప్లాన్ మేము అనుకున్నట్టు ప్లాన్స్ అంతా సక్సెస్ అయింది. ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, బాగానే అయింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే thanks చెప్పాలి, ఎందుకంటే నాతో పాటు వచ్చాడు. చాలా చాలా thanks. Thanks చెప్పిన తక్కువే. అది కూడా ఫైవ్ మంత్స్ బేబీ అనమాట. ఆ ఫ్రెండ్కి మొన్న జనవరిలో పుట్టాడు, నా కోసం వచ్చాడు. జనరల్గా అలా రారు కదా, బిజీగా ఉంటాయి కదా, బిజీ ఏమైనా పనులు ఉంటాయి కదా, అందువల్ల జనరల్గా రారు. అయినా కూడా నా కోసం వచ్చాడు. ఎంత thanks చెప్పినా తక్కువే. వీడియో మాత్రం ఎలాగుందో లైక్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అందరికీ చాలా చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. విశాఖపట్నం వచ్చినప్పుడు చూపిస్తాను.
ఫైనల్గా అయితే విశాఖపట్నం రీచ్ అయిపోయాం. కరెక్ట్గా ఎయిట్ థర్టీకి రీచ్ అయింది, లేట్ అవ్వలేదు. నైట్కి నైట్ ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయి ఉంటాడు, అందువల్ల టైంకి వచ్చింది. సో వెళ్ళిపోతున్నాం, ఇంకా ఇంటికి వచ్చాం, అది ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఆటో బుక్ చేయాలి.
అదిగా మా వాడు వెళ్తున్నాడు. ఇదిగోండి గైస్, విశాఖపట్నం రీచ్ అయిపోయాం. ప్రస్తుతానికైతే ఆటో బుక్ చేయాలి ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ చేస్తున్నాను, మళ్ళీ తర్వాత కలుద్దాం. Okay, bye guys, bye bye.